అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నది TD NEWS KNR.
భారత మాజీ ప్రధాని స్వర్గీయ శ్రీమతి ఇందిరాగాంధీ గారి 41వ వర్ధంతి సందర్భాన్ని పురస్కరించుకుని జిల్లా కాంగ్రెస్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి కాంగ్రెస్ పార్టీ కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గం ఇన్ఛార్జ్ వెలిచాల రాజేంద్రరావు గారు, మాజీ ఎమ్మెల్యే కటకం మృత్యుంజయం గారు, నగర కాంగ్రెస్ అధ్యక్షులు సుడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి గారు, DCC working president Komatireddy Padmakar Reddy గారు, డిసిసి బీసీసీఎల్ అధ్యక్షులు పులి ఆంజనేయులు గౌడ్ గారు, డిసిసి ఉపాధ్యక్షులు మడుపు మోహన్ గారు, డిసిసి ఎస్టీసీఎల్ అధ్యక్షులు శ్రవణ్ నాయక్ గారు, సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు వంగల విద్యాసాగర్ గారు, కొత్తపల్లి మండల కాంగ్రెస్ అధ్యక్షులు స్వామిగౌడ్ గారు, మహిళా కాంగ్రెస్ నగర అధ్యక్షురాలు రజితారెడ్డి గారు, సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు చింతల కిషన్ పటేల్ గారు, ముస్తాక్ అహ్మద్ గారు, నగర మైనార్టీ సెల్ అధ్యక్షులు హైమద్ అలీ గారు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకురాలు చెర్ల పద్మ గారు, రాచర్ల పద్మ గారు, ఆవార్ లత గారు, పొన్నం మధు గారు, నాగుల సతీష్ గారు, బొబ్బిలి విక్టర్ గారు, అస్తపురం రమేష్ గారు, నూనె గోపాల్ రెడ్డి గారు, సుధాకర్ నాయక్ గారు, రూపిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి గారు, కుంభల రాజ్ కుమార్ గారు, అనంతుల రమేష్ గారు తదితరులు పాల్గొని స్వర్గీయ శ్రీమతి ఇందిరాగాంధీ గారి చిత్రపటానికి పూలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి పెద్దలు మాట్లాడుతూ భారతదేశం గర్వించదగినటువంటి మహానాయకురాలు శ్రీమతి ఇందిరాగాంధీ గారని అన్నారు. వారు చనిపోయినప్పటికీ ఇందిరమ్మ పథకాలతో, ఇందిరమ్మ ఇండ్లతో పేద ప్రజల గుండెల్లో ఎప్పటికీ చిరస్థాయిగా నిలిచిపోయారని, భారతదేశానికి నాయకురాలుగానే కాకుండా ప్రపంచ దేశాలకే స్ఫూర్తిదాయకంగా నిలిచారని అన్నారు. ఈ సందర్భంగా పెద్దలు మాట్లాడడం జరిగింది. వారి మాటలోనే విందాం. ఇప్పుడు కార్యక్రమంలోకి వెళ్దాం.
ఇందిరాగాంధీ, ఇందిరాగాంధీ, ఇందిరాగాంధీ.
స్వర్గీయ ఇందిరాగాంధీ గారి చిత్రపటానికి పూలు వేసి నివాళులర్పిస్తున్న సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు వంగల విద్యాసాగర్ గారు. స్వర్గీయ ఇందిరాగాంధీ గారి చిత్రపటానికి పూలమాలలు నివాళులర్పిస్తున్న కోమటిరెడ్డి పద్మాకర్ రెడ్డి గారు, కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి గారు, మైనార్టీ నాయకులు అహ్మద్ అలీ గారు, మాజీ ఎమ్మెల్యే మృత్యుంజయం గారు, పార్లమెంట్ నియోజకవర్గం ఇన్ఛార్జి వెలిచాల రాజేంద్రరావు గారు, మాజీ కార్పొరేటర్ హర్ష మల్లేశం గారు.
अमर रहे, अमर रहे, अमर रहे, अमर रहे, इंदिरा गांधी, इंदिरा गांधी, इंदिरा गांधी अमर रहे, अमर रहे, अमर रहे, अमर रहे, अमर रहे, अमर रहे।
ఇందిరాగాంధీ ఆశయాలను కొనసాగిద్దాం.
కొత్తపల్లి మండల కాంగ్రెస్ అధ్యక్షులు స్వామిగౌడ్ గారు, నగర మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు రజితారెడ్డి గారు నివాళులర్పిస్తున్న దృశ్యం. మాజీ ఎమ్మెల్యే, మాజీ డీసీసీ అధ్యక్షులు మృత్యుంజయం గారితో కలిసి కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గం ఇన్ఛార్జ్ వెలిచాల రాజేంద్రరావు గారు స్వర్గీయ ఇందిరాగాంధీ గారికి నివాళులర్పిస్తున్న దృశ్యం. నివాళులర్పిస్తున్న సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు చింతల కిషన్ పటేల్ గారు, బొందల విద్యాసాగర్ గారు, నివాళులర్పిస్తున్న రాజేంద్రరావు గారు, ఇందిరాగాంధీ గారి చిత్రపటానికి పూలమాల వేస్తున్న మృత్యుంజయం గారు, రాజేంద్రరావు గారు.
ప్రపంచంలోనే మొట్టమొదటిసారిగా ఒక మహిళా నేత ఇంత పెద్ద దేశానికి నేతృత్వం వహించి ఉక్కు మహిళగా, ఐరన్ లేడీగా పేరు ప్రఖ్యాతలుగాంచి ప్రపంచం మొత్తంలో కూడా మహిళా నేతలు వారి వారి దేశాలకు వారి వారి చోట్ల కూడా మహిళలు నేతృత్వం వహించవచ్చు అండ్ వాళ్ళు ఏదైతుందో బ్రహ్మాండమైన నాయకత్వం ఇవ్వచ్చు అని ప్రపంచానికి తెలియజెప్పిన మహానేత ఇందిరాగాంధీ గారు వారి వర్ధంతి ఈరోజు. వారికి నివాళులు అర్పించడానికి మేము కాంగ్రెస్ నాయకులము, కార్యకర్తలము అందరము కరీంనగర్ డిసిసి ఆఫీస్కు వచ్చి వారికి నివాళులు అర్పించడం జరుగుతుంది. మనం చూసినాము, పాకిస్తాన్ నుంచి 71 వార్లో ఎట్లా బంగ్లాదేశ్ను విడిపించడానికి ఎంత ఐరన్ లేడీ అనే పేరు తెచ్చుకున్నది. దాని ద్వారానే ఏదైతుందో బంగ్లాదేశ్ కంట్రీని మొత్తం ఏదైతుందో పాకిస్తాన్తో విడగొట్టి పోరాడి విడగొట్టి ఏదైతుందో అంత సాహసం చేసిన నేత. మొన్న మనం చూసినాం ఏదైతుందో ఆపరేషన్ సింధూర్, దేశం మొత్తం మీద ఏదైతుందో పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్ను మోడీ గారు, బీజేపీ ప్రభుత్వము, ఆర్మీ ఏదైతుందో ఇప్పుడు మంచి తరుణము అది తీసుకోవాలని దేశం ఏకమయ్యి అందరూ ముక్త కంఠంతో చెప్తే కూడా వీళ్ళు ఏదైతుందో అంత మంచి సదవకాశాన్ని పోగొట్టుకొని పిరికి పందలలాగా పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్ ఏమి చేయకుండా ఆపరేషన్ సింధూర్ను 3 రోజులలో ముగించినారు. మరి మన ఇందిరాగాంధీ గారు మా కాంగ్రెస్ నేత, కాంగ్రెస్కి ఏదైతుందో మహానేత, భారతదేశాన్ని ప్రపంచ పుటంలో పెట్టిన నేత. ఆ రోజు పాకిస్తాన్తో వ్యవహరించిన తీరు, మరి ఆమెకు ఉక్కు మహిళ అని బిరుదు రావడం ఎంతో ముదావహం. సో మరి మేము ఎంత ఏదైతుందో ఘనంగా ఇందిరాగాంధీ గారికి నివాళులు అర్పిస్తున్నాం ఈరోజు. ఇందిరాగాంధీ, ఇందిరాగాంధీ, ఇందిరాగాంధీ.
ఈరోజు భారతదేశము గర్వించదగినటువంటి మహానాయకురాలు కీర్తిశేషులు శ్రీమతి ఇందిరాగాంధీ గారి 41వ వర్ధంతి సందర్భంగా కరీంనగర్ జిల్లా కాంగ్రెస్ కార్యాలయం లోపల వారికి నివాళులు అర్పించడం జరుగుతూ ఉన్నది. ఇందిరాగాంధీ గారిని గురించి చెప్పడానికి ఎంత సమయమైనా సరిపోదు, ఎన్ని పుస్తకాలు రాసినా కూడా సరిపోవు. కానీ స్మరించుకోవడానికి ఒక మాట మనవి చేస్తా. ఆమె 41 సంవత్సరాలు దాటినా కూడా ఆమె కీర్తిశేషులై ఈనాడు కూడా ఇందిరమ్మ గారి పేరు, ఇందిరమ్మ, ఇందిరమ్మ ఇండ్లు, ఇందిరమ్మ పథకాలు ఇవన్నీ కూడా పేద ప్రజల గుండెల లోపల నిలిచిపోయేటువంటి పథకాలుగా ఆమె అనేకమైనటువంటి కార్యక్రమాలను చేపట్టి ప్రజలతో మమేకమైనటువంటి వ్యక్తి ఆమె. ఒక భారతదేశానికి నాయకురాలుగా మాత్రమే కాకుండా ప్రపంచ దేశాలకే స్ఫూర్తిదాయకంగా ఉండి ఇందిరాగాంధీ గారి గొప్ప నాయకురాలు ప్రపంచంలో లేరనేంత గొప్ప స్థాయికి వెళ్ళినటువంటి వ్యక్తి శ్రీమతి ఇందిరాగాంధీ గారు. కానీ దురదృష్టవశాత్తు కొంతమంది ముష్కరులు ఆనాడు దేశద్రోహులు కొంతమంది మరి ఆమెను పొట్టన పెట్టుకోవడం జరిగింది. అయినా కూడా ఆమె చనిపోయి కూడా బతుకుతున్నటువంటి వ్యక్తి శ్రీమతి ఇందిరాగాంధీ గారు. అందుకే ఈ దేశంలోని ఏ మారుమూల ప్రాంతాలకు వెళ్ళినా కూడా ఇంకా ఇందిరమ్మ మనకు ప్రతిరోజు సజీవంగా కనిపిస్తుంది. అందుకు ఆమె చేపట్టినటువంటి కార్యక్రమాలే గొప్ప. ఈనాడు కూడా ఇందిరమ్మ అంటే మా అమ్మ అన్నటువంటి సందర్భాలు ఉన్నాయని చెప్పి మనవి చేస్తూ ఉన్నా. నా జ్ఞాపకం ఉన్నది, కరీంనగర్లో ఒకనాడు కార్యక్రమం పెడితే ఆమె సాయంత్రం 7 గంటలకు పోలీస్ గ్రౌండ్కు వచ్చి మీటింగ్లో పార్టిసిపేట్ చేయవలసినటువంటి అవసరం ఉంటే పొద్దునట్టు 4 గంటల మబ్బులో వచ్చింది ఆమె. అయితే కూడా సద్దులు కట్టుకొని వచ్చి ఊర్లలో నుంచి వేల మంది అక్కడ కూర్చున్నారు తప్ప ఏ ఒక్క వ్యక్తి కదలలే. ఆనాడు మోటార్లు పెట్టుడు, తీసుకొచ్చుడు, ఇదంతా ఇటువంటి కార్యక్రమాలు లేకుండే. అంటే ఆమెను చూడడానికి ఎన్ని రోజులైనా పరితపించినటువంటి ప్రజానీకం అభిమానం కలిగినటువంటి వ్యక్తి ఆమె. ఆమెకు మనం వినమ్రమైనటువంటి ప్రణామాలు చెప్తున్నాం. Thank you.
మన మాజీ ప్రధాని ఇందిరాగాంధీ గారు మొట్టమొదటి మహిళా ప్రధానమంత్రిగా ఈ యొక్క దేశానికి ఎనలేని సేవలు చేసినారు. 1917 నవంబర్ 30 తారీఖు నాడు జవహర్లాల్ నెహ్రూ కడుపున పుట్టినటువంటి మన ఇందిరాగాంధీ గారు. అదేవిధంగా జవహర్లాల్ నెహ్రూ పంచవర్ష ప్రణాళికలు తీసుకుంటే ఇందిరాగాంధీ 20 సూత్రాల పథకాన్ని తీసుకొని ఈరోజు గరీబీ హఠావో నినాదంతో ప్రతి ఊర్లో వాడవాడ ఇందిరమ్మ ఇండ్లతోని ఇందిరా కాలనీలు ఏర్పాటు చేసినటువంటి ఘనత ఎవరిదైనా ఉందంటే అది మన ఇందిరాగాంధీ అని చెప్పుకో తప్పదు. అదేవిధంగా పాకిస్తాన్ మీద కూడా యుద్ధాన్ని ప్రకటించి బంగ్లాదేశ్ అటువంటి ఇంకో దేశాన్ని ఏర్పాటు చేసి ఈరోజు పాకిస్తాన్ మెడలు వంచిన వీర వనిత ఉక్కు మహిళ అని మనందరికీ తెలుసు. ఆమె యొక్క అడుగుజాడలో మన ప్రతి కాంగ్రెస్ పార్టీ కార్యకర్త నడవాలని వారి ఆశీస్సులతో మా కాంగ్రెస్ పార్టీ ముందుకు పోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ఈ అవకాశం కల్పించినటువంటి జిల్లా కాంగ్రెస్ మిత్రులకు, అదేవిధంగా మీడియా మిత్రులకు ధన్యవాదాలు. జై హింద్, జై కాంగ్రెస్.
మాజీ ప్రధాని శ్రీమతి ఇందిరాగాంధీ వర్ధంతి సందర్భంగా ఈరోజు జిల్లా కాంగ్రెస్ కార్యాలయంలో వారి వర్ధంతి వేడుకలు ఘనంగా నిర్వహించడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఈ దేశ అభివృద్ధి కోసం మరి ఆనాడు కూడు నీడ గుడ్డ అనే విషయంలో ప్రతి ఒక్క పేదవారికి ఇల్లు నిర్మించాలా, ప్రతి ఒక్క పేదవారికి మరి అన్ని రకాల సౌకర్యాలు కల్పించాలనేటువంటి చిత్తశుద్ధితోటి ఆనాడు ఇందిరాగాంధీ గారు ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ ఇల్లు, మరి ఈనాడు కూడా ఇందిరమ్మ ఇల్లు అందిస్తున్నామంటే వారు వేసినటువంటి బాటలో ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం మరి మిగతా ప్రభుత్వాలు కూడా పనిచేసినటువంటి పరిస్థితి. మరి వారి యొక్క ఆశయ సాధన కోసం ఈ కాంగ్రెస్ నాయకులే కాదు, దేశ ప్రజలంతా కూడా పేదవారి పక్షాన పోరాటం చేస్తూ ఉన్నారు. అదేవిధంగా వారు కొంతమంది దేశ సౌభ్రాతృత్వం, సమానత్వం కోసం, ఈ దేశ సమైక్యత కోసం పాటుపడుతూ ఉంటే ఆనాడు కొంతమంది మరి వారిని కాల్చి చంపినటువంటి దుర్గతం ఇప్పటికీ మర్చిపోలేము. వారు చేసినటువంటి సేవలు, మరి ఇందిరాగాంధీ గారు చూపినటువంటి బాటలో ప్రతి ఒక్క కాంగ్రెస్ నాయకుడు, కార్యకర్త కంకణబద్ధులమై పనిచేస్తామని, వారి ఆశయ సాధనకు కృషి చేస్తామని, వారు చూపినటువంటి బాటలో మహిళా సోదరుమణులందరూ కూడా ఉక్కు మహిళగా ఏ విధంగా మనం ఉండాలనే దానికి ఆదర్శంగా మరి ఇందిరాగాంధీ గారు మరి ఇప్పటికీ ఆదర్శంగా ఉన్నారు. వారి ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరూ కంకణబద్ధులమై పనిచేస్తామని, కాంగ్రెస్ ప్రభుత్వాలు మరి వారి యొక్క ఆశయ సాధన కోసం ఈరోజు ఎన్నో ప్రణాళికలు రచించి వారు చూపినటువంటి బాటలు ముందుకెళ్తున్నటువంటి పరిస్థితులలో కాంగ్రెస్ నాయకులము, కార్యకర్తలము మరి వర్ధంతి సందర్భంగా మరొక్కసారి వారి ఆశయ సాధన కృషి చేస్తామని సందర్భంగా ప్రతిజ్ఞ పూనుతూ కంకణబద్ధులమై పనిచేస్తామని సందర్భంగా తెలియజేస్తూ వారికి ఘనంగా నివాళులు అర్పిస్తాం.
జై హింద్, జై.
ఈ కార్యక్రమాన్ని మీకు సమర్పించిన వారు All Force Colleges, Paramita Schools, Tejas Defence Academy and Junior College, Sri Chaitanya Colleges, SVJC Colleges, Saint George and Paradise Schools, Maner Schools, Oxford Schools, Atom Classes, Tuitions and Coaching Centre, Housing Board చౌరస్తా, Bansal Classes Junior College, Karimnagar. మరిన్ని వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. అస్సలాము అలైకుం, నమస్కారం, ధన్యవాదాలు.